భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు ఇక మరొక రెండు రోజుల్లో మనం ఫైనల్స్ గ్రాండ్ స్టేజ్కి వచ్చేస్తాం అనమాట. అంటే ఈ ట్రోఫీ, ఈ టోర్నమెంట్ ఆసాంతం అంతా కూడా చాలా చక్కగా జరిగింది. ఇక ఫైనల్ స్టేజ్కి అడుగు పెట్టే ముందు భారత జట్టు ప్రాక్టీస్లో ఇరగదీసేస్తుంది. అయితే మిగతా జట్లకి ఈ జర్నీ ప్రాబ్లం ఉంది, కానీ భారత జట్టు దుబాయ్లోనే ఉంటుంది, దుబాయ్లోనే ప్రాక్టీస్ చేస్తుంది, దుబాయ్లోనే మ్యాచెస్ ఆడటం జరుగుతుంది. మొదటగా గా గాయాలు ఏమి ఈ టైంలో, అంటే మ్యాచ్కి ఇంకొక వన్ టూ డేస్ టైం ఉంది అన్న క్రమంలో ఏ ఆటగాడికి కూడా అస్సలు గాయాలు అవ్వకుండా స్పెషల్ కండిషనింగ్ ఎక్సర్సైజెస్తో పాటుగా ఫిట్నెస్ కండిషనింగ్, ఇంకా దానికి సపరేట్ స్ట్రెచెస్, అలాగే దానికి సంబంధించిన సపరేట్ మసాజెస్, ఇట్లాంటి వాటి మీద కూడా భారత జట్టు యాజమాన్యం, హెడ్ కోచ్, అలాగే మిగతా స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా ప్లాన్ చేస్తున్నారు. అయితే ఉదయం పదకొండున్నర ఆ ప్రాంతాల్లోకి అదంతా అయిపోతుంది. ఆ తర్వాత కాసేపు ఫుట్బాల్, వాలీబాల్ లాంటివి వా ఆడతారు, త్రో బాల్ లాంటివి ఆడతారు, జస్ట్ కొంచెం మైండ్ రిలాక్సేషన్ కోసం. ఆ తర్వాత ప్రాక్టీస్ అనమాట. దాదాపుగా డే అండ్ నైట్ ప్రాక్టీస్ ఉంటుంది. ఇక డే అండ్ నైట్ ప్రాక్టీస్లో ఈ మనకి ఈరోజు ప్రాక్టీస్ ఏంటి అనేది కనుక చూసినట్టయితే, గత కొన్ని రోజులుగా బంగ్లాదేశ్తో మ్యాచ్ పక్కన పెట్టేస్తే రోహిత్ శర్మ ఆశించినంత మేర రాణించలేకపోతున్నాడు. ఇరవై ఎనిమిది, ముప్పై ఆ స్కోర్ లోపలే ఉంటుంది, కానీ అసలు సిసలైన రోహిత్ శర్మ బ్యాటింగ్ పవర్ ఏంటనేది బయటికి రావట్లేదు. సో ఇక ఇప్పుడు ఏమవుతుంది అంటే రోహిత్ శర్మ కూడా విరాట్ కోహ్లీ ఫార్ములానే యూస్ చేస్తున్నాడు. విరాట్ కోహ్లీ ఎప్పుడైనా ఫామ్ తప్పిపోతే తను ఆపకుండా కంటిన్యూస్గా త్రీ టు ఫైవ్ అవర్స్ అలాగే ప్రాక్టీస్ చేస్తుంటాడు. ఈ ఛాంపియన్స్ ట్రోఫీ మొదలయ్యే ముందు కూడా, పాకిస్తాన్తో మ్యాచ్కి ముందు కూడా విరాట్ కోహ్లీ కంటిన్యూస్గా త్రీ అవర్స్ ఎక్స్ట్రా ప్రాక్టీస్ చేశాడు హర్షదీప్ అండ్ వరుణ్ చక్రవర్తి సహాయంతో. ఇప్పుడు సేమ్ విరాట్ కోహ్లీ తరహాలోనే రోహిత్ శర్మ కూడా కంటిన్యూస్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడనమాట. దాంతో తను సెంచరీ సాధించాడు. ఉదయం రెండు సార్లు అవుట్ అయ్యాడు హర్షదీప్ సింగ్ బౌలింగ్లో. ఆ తర్వాత మళ్ళీ మధ్యాహ్నం నుంచి తను ఆడుతూ నలభై బంతుల్లోనే సెంచరీ సాధించాడు. ఇక ఆ తర్వాత మనందరికీ తెలిసిన విషయమే, గిల్ సూపర్ డూపర్ ప్రాక్టీస్తో ఇరగదీసేశాడు. తను కూడా భారీ సిక్స్లు బాదటం మొదలుపెట్టాడు. ఈవెన్ గిల్ కూడా ఆశించినంత మేర రాణించలేకపోతున్నాడు. ఒక మ్యాచ్లో బాగా ఆడుతున్నాడు, ఇంకో మ్యాచ్లో బాగా ఆడటం లేదు. సో ఆ ఒక్క బ్యాక్లాగ్స్ అన్ని కూడా ఓవర్కమ్ చేసుకునే దానికి ఈరోజు ప్రాక్టీస్ చాలా ప్రొడక్టివ్గా నడిచిందని చెప్పేసి బీసీసీఐకి సంబంధించిన ఒక అధికారి చెప్పడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.